హాయ్ ఫ్రెండ్స్, ఈ యూనివర్స్లో ఏదో ఒక గెలాక్సీలో Aliens ఉన్నాయని మనం ఖచ్చితంగా నమ్ముతాం. కానీ మన భూమిపైన ఉన్న ఏరియా ఫిఫ్టీ వన్లో Aliens నిజంగా ఉన్నాయా లేదా అని కొన్ని సంవత్సరాల నుంచి ఇప్పటికీ అది పెద్ద మిస్టరీగానే ఉంది. అమెరికాలో ఉన్న ఈ మిలిటరీ స్థావరం గురించి ఎన్నో దశాబ్దాలుగా ఎన్నో కథలు, పుకార్లు ఇప్పటికీ వస్తూనే ఉన్నాయి. నిజంగా అక్కడ గ్రహాంతరవాసులు ఉన్నారా? యూఎఫ్ఓలను అక్కడ దాచిపెట్టారా? లేదా ఇదంతా కేవలం ఒక పెద్ద రహస్య కార్యకలాపమా? ఈ వీడియోలో మనం ఏరియా ఫిఫ్టీ వన్ వెనుక ఉన్న వాస్తవాలు, రహస్యాలు మరియు సిద్ధాంతాలను తెలుసుకుందాం. మరి ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. ఈ ప్రాంతం అమెరికాలోని నెవాడా రాష్ట్రంలో లాస్ వేగాస్ నుంచి సుమారు నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక ఎడారి ప్రాంతంలో ఉంది. దీనిని Nevada test and training range అని కూడా పిలుస్తారు. ఇది ఎడ్వర్డ్స్ ఎయిర్ ఫోర్స్ బేస్ ఆధ్వర్యంలో పనిచేసే ఒక అత్యంత రహస్యమైన సైనిక స్థావరం. ఈ ప్రాంతం నిత్యం అమెరికా సైన్యం నిఘాలో ఉంటుంది. సాధారణంగా ప్రజలకు ఇక్కడికి ప్రవేశం పూర్తిగా నిషేధం. ఏరో ట్రాఫిక్ కంట్రోల్ అనుమతి లేనిదే హెలికాప్టర్లు, ఏరోప్లేన్లు, డ్రోన్లు ఇక్కడికి ఎగరడానికి అనుమతి లేదు. ఒకవేళ పొరపాటున ఎవరైనా అడుగు పెడితే సైన్యం కఠిన చర్యలు తీసుకుంటుంది. ఏరియా ఫిఫ్టీ వన్ని నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో C I A, Central Intelligence Agency, U two గూఢచారి విమానాలను రహస్య పరీక్షల కోసం నిర్మించింది. ప్రెసిడెంట్ డి ఐసెన్ హార్వర్డ్ దీనికి ఆమోదం తెలిపారు. You two విమానాలు అప్పట్లో అత్యంత ఎత్తులో సుమారు రెండు వేల అడుగుల పైన ప్రయాణించేవి. ఇవి గాల్లో ఎగురుతున్నప్పుడు సాధారణంగా ప్రజలు వాటిని యూఎఫ్ఓలుగా భావించేవారు. ఇదే గ్రహాంతరవాసులు ఉన్నారు అనే సిద్ధాంతాలకు పునాది వేసింది. తరువాత రోజ్వెల్ సంఘటన. అది పంతొమ్మిది వందల నలభై ఏడు జూలై. మార్క్ బ్రాజిల్ అనే రైతు తన పొలంలో కొన్ని రకమైన ఇనప ముక్కలతో పాటు కొన్ని అల్యూమినియం ప్లేట్లు లాంటివి చూశాడు. అవి సామాన్య విమానానికి చెందినవి కాదు అనిపించిందని చెప్పాడు. జూలై ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఏడున రోజ్వెల్ ఆర్మీ ఎయిర్ఫీల్డ్ ఒక ప్రకటన విడుదల చేసింది. ఎప్పటి నుంచో వస్తున్న పుకార్లు నిన్న నిజమయ్యాయి. మా బృందం ఒక ఫ్లయింగ్ డిస్క్ను స్వాధీనం చేసుకుందని ప్రకటించింది. ఈ ప్రకటన ప్రపంచవ్యాప్తంగా సంచారం రేపింది. వెంటనే మరుసటి రోజు అనగా జూలై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఏడున అది ఫ్లయింగ్ సాసర్ కాదు, ఒక వాతావరణపు సాధారణ బెలూన్ అని పేర్కొన్నారు. వారు ఫోటోలు కూడా విడుదల చేశారు. అందులో బెలూన్ మాత్రమే కనిపించింది. ఇలా వెంటనే ప్రభుత్వం మాట మార్చటం మేరకు ఏదో రహస్యం దాగి ఉందని ప్రజలు నమ్మారు. ఏరియా ఫిఫ్టీ వన్లో ఖచ్చితంగా Aliens ఉన్నాయని ప్రజలు నమ్మటం మొదలుపెట్టారు.
పంతొమ్మిది వందల డెబ్బైలో సైనికులుగా పనిచేసిన పాత ఆర్మీ సోల్జర్స్ మీడియాతో మాట్లాడుతూ నిజంగా అక్కడ Space కి చెందిన యూఎఫ్ఓలు పడ్డాయని, ఏలియన్స్ మృతదేహాలు కనిపించాయని, ప్రభుత్వం ఈ సంగతిని దాచేసిందని, వాటిని ఏరియా ఫిఫ్టీ వన్కు తరలించేసిందని చెప్పారు. Area fifty one అనేది ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. అధికారికంగా ఇది ఒక రహస్య సైనిక ప్రాజెక్టులు నిర్వహించుకునే స్థలమని మనకు తెలిసిన విషయం. కానీ అక్కడ ప్రజలు నమ్మేది ఏంటంటే అమెరికన్ ఆర్మీ ఈ ఏరియా ఫిఫ్టీ వన్లో నిజంగా ఏలియన్స్ పైన ఏదో పరీక్షలు చేస్తున్నాయని, ఇక్కడ ప్రజలకు తెలియని నిజాలు ఇంకా ఎన్నో దాగున్నాయని, నిజంగా ఏరియా ఫిఫ్టీ వన్లో ఏలియన్స్ ఉన్నాయని ప్రజల మనసులో బలంగా నాటుకుపోయాయి. భవిష్యత్తులో ఈ రహస్య స్థావరం గురించి ఇంకెన్ని నిజాలు బయటికి వస్తాయో చూడాలి. అలాగని నిజంగా ఏలియన్స్ ఉన్నాయని కాదు, ఏరియా ఫిఫ్టీ వన్లో ఏలియన్స్ లేవని కాదు. మన దగ్గర సరైన ఆధారాలు లేనిది మనం ఉన్నాయని చెప్పలేము, లేవని చెప్పలేము. ప్రస్తుతం మారుతున్న టెక్నాలజీ మేరకు మనం చూసుకున్నట్లయితే రోజు రోజుకి టెక్నాలజీ చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఏదో ఒక గ్రహంలో ఏలియన్స్ అనేవాళ్ళు ఖచ్చితంగా నివసిస్తున్నారని ఇప్పటికీ శాస్త్రవేత్తలు కన్ఫర్మ్ చేశారు. మరి ఏరియా ఫిఫ్టీ వన్ గురించి మరి మీరేమనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.